సో హలో అండి, welcome back to Fast Wheels. Present మనం Adarsh Motors బాలనగర్లో ఉన్నాను. చాలామంది అడుగుతారు తక్కువ ధరలో ఏమైనా బైక్స్ ఉంటే చూపించండి అని. ఆదర్శ మోటార్ బాలనగర్కి వచ్చాను. వెళ్ళి ఎన్ని బైక్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం రండి. సో మనతో పాటు ఓనర్ గౌరవ్ గారు ఉన్నారు. హలో అండి, ఎలా ఉన్నారన్న?
హలో, బాగున్నాను, చెప్పండి.
సో మన ఆదర్శ మోటార్స్లో ఏ ఏ మోడల్స్ ఉంటాయి బైక్స్?
మా దగ్గర లో బడ్జెట్ నుంచి అన్ని పెద్ద లేటెస్ట్ మోడల్స్ వరకు అన్ని మోడల్స్ ఉంటాయి. మీరు వెళ్తే 2002 మోడల్, 3 మోడల్ నుంచి వరకు మనకి 2024 మోడల్స్ వరకు వెహికల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
24 అవర్స్ ఉంటాయా?
ఆ 24 మోడల్ వరకు మనకి వెహికల్ ఉంది మన దగ్గర.
ఓకే, స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాను?
స్టార్టింగ్ మన దగ్గర 12,000, 13,000 నుంచి కూడా ఒక రెండు వెహికల్స్ ఉంటాయి, ఎక్కువ వెహికల్స్ రావు. మీకు ఎట్లాంటి వెహికల్స్ కావాలన్నా కాంటాక్ట్ చేసి రావచ్చు. ఒక లో బడ్జెట్లో కంటే ఒక టీవీఎస్ విక్టర్ ఉంది, 2003 మోడల్ది. ఆ వెహికల్ ప్రైస్ 12,000 రూపీస్లో ఉంది, 12,000లో ఉంది.
12,000లో.
12,000లో ఉంది.
ఇప్పుడు మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
కంపల్సరీ మీరు Fast Wheels YouTube channel subscribe చేసిరండి. మీరు మాట్లాడిన తర్వాత మీకు ఎక్స్ట్రా 2,000 రూపీస్ డిస్కౌంట్ కంపల్సరీ ఇప్పిస్తాం మేము. వచ్చి వెహికల్ సెలెక్ట్ చేసుకొని, కండిషన్ చూసుకొని, టెస్ట్ డ్రైవ్ చేసుకొని మాట్లాడిన తర్వాత మీ సబ్స్క్రైబర్ మీరు ఫాస్ట్ వీల్స్ వాళ్ళు ఉంటే 2,000 రూపీస్ మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇప్పిస్తాం. ఇది హోండా యాక్టివా ఉంది 5G, ఈ 2018 మోడల్ది, BS4 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 53,000, 53,000 రేంజ్లో ఉంది. అదే మీకు 18 మోడల్ గ్రే కలర్కి వెళ్తే గ్రే కలర్లో ఉంది. ఇది కూడా సేమ్ రేంజ్ 53,000 రేంజ్లో వచ్చేస్తుంది. అదే మీకు ప్రైస్ నెగోషియేట్ అవుతుంది.
సో ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయా?
ఏ వెహికల్ అయినా తీసుకొని మా దగ్గర ప్రైస్ ఫిక్స్ ఉండదు. ప్రైస్ గురించి మరి వచ్చి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసి ప్రైస్ గురించి మాట్లాడుకోవచ్చు. ఇంకా మీరు ఫైనాన్స్ కూడా కావాలంటే ఫైనాన్స్ కూడా తీసుకోవచ్చు బండి పైన.
ఓకే
దీనిపై 20,000, 15 నుంచి 20 డౌన్ పేమెంట్ చేసుకొని ఫైనాన్స్ ఫెసిలిటీ తీసుకోవచ్చు. మేము బ్యాంక్తో లింక్ ఉన్నాం, ఐడిఎఫ్సి ఇంకా బైక్ బజార్. మీకు సిబిల్ బాగుంటే ఇంకా మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా ఉంటే మీకు ఫైనాన్స్ చేపిస్తాం. Only local Hyderabad current bill తీసుకొని రావాలి.
ఓకే,
రెంటెడ్ ఉంటే కూడా no problem. Rented current bill తీసుకొస్తే మీకు ఫైనాన్స్ ఇప్పించేస్తాం ఈజీగా.
రైట్ అన్న.
ఇది మీకు యాక్టివా 5G ఇంకోటి ఉంది, 2019 మోడల్ది. ఇది 55,000 రేంజ్లో వచ్చేస్తుంది, 55,000 రేంజ్లో వచ్చేస్తుంది.
సో 55,000 అంటే బైక్స్ పై వారంటీ ఏమి ఉంటుందా?
55,000 రేంజ్లో వచ్చేస్తుంది. వారంటీ కూడా ఉంటుంది మీకు. అబౌట్ 2016 అంటే 2016 మోడల్ పైన ఏ బండి అయినా తీసుకుంటే మా దగ్గర ఇంజిన్ వారంటీ ప్రొవైడ్ చేస్తాం. మీకు 1 ఇయర్ ఇంజిన్ వారంటీ ఉంటుంది. దాంట్లో 3 ఫ్రీ సర్వీసెస్ కూడా ఇస్తాము. ఫ్రీ సర్వీసెస్లో లేబర్ కాస్టింగ్ ఫ్రీ ఉంటుంది. మీకు సామాన్లకి ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ లేదా వాటర్ వాష్ దానికి మీకు ఛార్జెస్ పడతాయి. మీకు 2019 మోడల్ సుజుకి యాక్సిస్ ఉన్నాయి, BS4 models, carburettor ఉన్న వెహికల్స్, మెటాలిక్ బ్లూ కలర్స్లో ఉన్నాయి. రెండు 2019 మోడల్దే. ప్రైస్ వచ్చి 57,000, 57,000 ప్రైస్ కోట్ చేస్తున్నాము. ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. వచ్చి బండి చూసుకుని బండి గురించి మాట్లాడుకోవచ్చు. అదే మీకు యాక్టివా 6Gకి ఎలా అంటే యాక్టివా 6Gలో 2021 మోడల్ ఉంది, 2020 మోడల్ ఉంది, ఇంకోటి 2020 మోడల్ ఉంది. రెండు మెటాలిక్ బ్లూ కలర్లో ఉంది, ఒకటేమో మ్యాట్ గ్రే కలర్లో ఉంది. 21 మోడల్ ప్రైస్ వచ్చి 68,500, 68,500 ఉంది. అదే 20 మోడల్ వచ్చి మీకు 63,000, 63,000 రేంజ్లో వచ్చేస్తారు బండి.
సో ప్రైస్ అయితే నెగోషియబుల్?
మీకు ప్రైస్ అన్ని బండ్లకు నెగోషియేట్ అవుతుంది. ఏ బండికి ప్రైస్ ఫిక్స్ ఉండదు. వచ్చి బండి చూసుకొని కండిషన్ చూసుకుని మాట్లాడుకోవచ్చు. మీకు యాక్టివా 125 cc కావాలంటే 125 cc కూడా ఉంది, 2017 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి ప్రైస్ 48,000, 48,000లో వచ్చేస్తుంది. ఇంకోటి యాక్టివా 2019 మోడల్ మనకి గ్రే కలర్లో కూడా ఉంది, BS4 మోడల్లో. ఈ వెహికల్ వచ్చి మనకి 58,000, 58,000 రేంజ్లో వచ్చేస్తుంది. ఇంకోటి యాక్టివా ఉంది 2019 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 58,000. ఇది కూడా మనకి వైట్ కలర్లో ఉంది వెహికల్. ఇవన్నీ BS4 మోడల్స్లో ఉన్నాయి. అదే మీకు ఎంటాక్స్లో కావాలంటే ఎంటాక్స్ మా దగ్గర 2022 మోడల్ ఉంది, 2019 మోడల్ ఉంది, ఇంకా 2021 మోడల్ ఉంది. మూడు ఉన్నాయి. ఒక బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది రెండు, ఒకటేమో బ్లాక్ అండ్ పర్పల్ కాంబినేషన్లో ఉంది. ఇది 2022 మోడల్ 72,500, 72,500లో ఉంది. ఓన్లీ 14,500 కిలోమీటర్ నడిచింది బండి. ఇది వచ్చి 2000 మైలేజ్ మీకు ఇది 40 వరకు ఇస్తుంది, 40.
అన్నా ఇది మైలేజ్ ఎంత వస్తుందన్నా?
ఏ స్కూటీస్ అయినా మీకు ఒక 40 వరకే సిటీలో యావరేజ్ ఇస్తుంది. లాంగ్లో అయితే ఒక 45-50 ఇస్తుంది, కానీ దానిపైన యావరేజ్ ఇవ్వద్దు. అదే మీకు ఎంటార్కి వెళ్తే BS4లో కూడా ఉంది కార్బొరేటర్ వెహికల్. ఇది 2019 మోడల్ది, కానీ జెన్యున్గా ఓన్లీ 18,000 కిలోమీటర్ నడిచింది. చాలా నీట్ మెయింటైన్ చేసింది కస్టమర్. ఈ వెహికల్ వచ్చి 62,000, 62,000లో ఉంది. అదే మీకు 2021 మోడల్ కావాలంటే 21 మోడల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి 65,000, 65,000లో మీకు 21 మోడల్ ఎంటార్క్ వెహికల్ వచ్చేస్తుంది. మీకు యాక్టివాస్లో కావాలంటే యాక్టివా 4G ఉంది, 2018 మోడల్ది. ఈ 2000 BS4 మోడల్ది 4G vehicle. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి మనకి 48,000, 48,000లోనే వచ్చేస్తుంది. అదే మీకు జూపిటర్స్లో కావాలంటే 2018 మోడల్ జూపిటర్ ఉంది, 2016 మోడల్ ఉంది, ఇంకోటి 18 మోడల్ ఉంది. మూడు జూపిటర్స్ ఉన్నాయి. వైట్ కలర్ 18 మోడల్ వెహికల్ వచ్చి మనకి ఈ ప్రైస్ 52,000, 52,000లో ఉంది. దీనికి కూడా నెగోషియేట్ అయిపోతుంది ప్రైస్. అదే 16 మోడల్కి వెళ్తే 16లో మనకి గ్రాండ్ ఎడిషన్లో ఉంది. ఇది జూపిటర్ ZX మోడల్ది. ఈ 2016 మోడల్ 41,000లో ఉంది, 41,000లో ఉంది. ఇంకో 2018 మోడల్ ఉంది, 52,500లో ఉంది మనకి. ఇది కూడా స్టాండర్డ్ ఎడిషన్ వెహికల్. మీకు ప్రైస్ నెగోషియేట్ అవుతుంది, ఏ బండికి ప్రైస్ ఫిక్స్ ఉండవు.
సో గాయస్ అన్ని బైక్స్ ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటాయి.
మీకు మైస్ట్రోస్లో కావాలంటే మైస్ట్రోస్లో మూడు కలర్స్ ఉన్నాయి. వైట్ కలర్ ఉంది, మ్యాట్ బ్లూ కలర్ ఉంది, మెటాలిక్ బ్లాక్ కలర్లో ఉంది. వైట్ కలర్ వచ్చి 2018 మోడల్ది 45 రేంజ్లో వచ్చేస్తుంది మీకు. అది మీకు 2016 మోడల్ కావాలంటే 16 మోడల్ రెండు వెహికల్స్ ఉన్నాయి, 35 రేంజ్లో వచ్చేస్తాయి. 35,000 రేంజ్లో మీకు మైస్ట్రోస్ ఉన్నాయి, ఇంకా 45,000 రేంజ్లో కూడా ఉన్నాయి. ఇంకా రండి కొన్ని వెహికల్స్ లోపల కూడా ఉన్నాయి, చూపెడతాం. ఇంకా టీవీఎస్ అపాచీ ఉంది 2018 మోడల్ BS4ది. ఇది వచ్చి మనకి 52,000, 52,000 రేంజ్లో వచ్చేస్తుంది. యాక్టివా కావాలంటే 2019 మోడల్ చాక్లెట్ యాక్టివా కూడా ఉంది. ఇది వచ్చి మనకి 55,000 రేంజ్లో, 55,000 రేంజ్లో వచ్చేస్తుంది. డెస్టినీ 2019 మోడల్ డెస్టినీ ఉంది, 45,000, 45,000 రేంజ్లో వచ్చేస్తుంది. ఇంకా 17 మోడల్ యమా ఫ్యాసినో ఉంది, గ్రే అండ్ వైట్ కాంబినేషన్లో. ఇది వచ్చి 35,000, 35,000 రేంజ్లో వచ్చేస్తుంది. మీకు మైలేజ్ వెహికల్ కావాలంటే డిస్కవర్ ఉంది, 2013 మోడల్ది. మనకి 100 cc 60-70 kmpl mileage self start vehicle. ఈ వెహికల్ వచ్చి 25,000, 25,000 రేంజ్లో వచ్చేస్తుంది. మీకు లో బడ్జెట్ అన్నాక లో బడ్జెట్లో టీవీఎస్ విక్టర్ ఇదే 2003 మోడల్ వెహికల్ ఉంది. ఇది రన్నింగ్ రఫ్ అండ్ టఫ్ బాగుంటుంది బండి. ఈ వెహికల్ వచ్చి మనకు ఓన్లీ 12,000, 12,000 రూపీస్ అంటున్నాం. అది కూడా నెగోషియేట్ అవుతుంది. వచ్చి బండి చూసుకొని బండి గురించి మాట్లాడుకోవచ్చు.
అండి ఎట్లా ఉంది కండిషన్ మన?
బండి కండిషన్ బాగుంది మీకు. ఒక కీ స్టార్ట్లోనే స్టార్ట్ అయిపోతుంది బండి. బండి కండిషన్ కూడా మీకు బాగానే ఉంది. మైలేజ్ కూడా 60+ ఉంటుంది మీకు విక్టర్ బండి అంటే.
ఓకే,
300 కూడా ఉంది మా దగ్గర, 2018 మోడల్ది, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో. ఇది మనకి 60 to 70 kmpl mileage ఇచ్చే బండ్లు ఉంటాయి. ఈ బండ్లు వచ్చి మనకి 36,000, 36,000లో 2018 మోడల్ బండి వచ్చేస్తుంది. మీకు ఫైనాన్స్ ఫెసిలిటీ కావాలంటే 2016 మోడల్ పైన ఏ బండి అయినా తీసుకుంటే ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఇప్పిస్తాం మనం. ఇది సూపర్ స్ప్లెండర్ ఉంది, 2020 మోడల్ది. ఇది వచ్చి మనకి 55,000, 55,000లో వచ్చేస్తుంది. మీకు హోండా స్టన్నర్ కావాలంటే హోండా స్టన్నర్ ఉంది. ఇది వచ్చి 2013 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 35,000, 35,000లో వచ్చేస్తుంది. హెచ్ఎఫ్ డిలక్స్ కావాలంటే హెచ్ఎఫ్ డిలక్స్ ఉంది, 2009 మోడల్ది, చాలా నీట్ మెయింటైన్ చేసింది. సిటీ డిలక్స్ ఇది మీకు 60 kmpl mileage ఇచ్చే బండి. ఈ వెహికల్ 25,000, 25,000లో వచ్చేస్తుంది మీకు. బజాజ్ ప్లాటినా కానీ బజాజ్ ప్లాటినాలు ఉన్నాయి, 2019 మోడల్ ఇది వెహికల్ రెడ్ కలర్లో. ఈ వెహికల్ వచ్చి మీకు 45,000, 45,000లో వచ్చేస్తుంది. అదే మీకు బజాజ్ ప్లాటినా 18 మోడల్కి వెళ్తే 18 మోడల్స్లో మూడు ఉన్నాయి, సేమ్ 100 cc vehicles. ఈ వెహికల్స్ వచ్చి మనకి 40,000, 40,000 బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇంకోటి 19 మోడల్ ఉంది మన దగ్గర బజాజ్ ప్లాటినా, ఇది కూడా వచ్చి 45,000 రేంజ్లో వచ్చేస్తుంది మీకు. ఇంకా మీకు ఎంఐ ఎఫ్జెడ్లో అంటే black and red combination MI FZ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి 35,000, 35,000 రేంజ్లో వచ్చేస్తుంది. మీకు విక్రాంత్కి వెళ్ళాలంటే విక్రాంత్ కూడా ఉన్నాయి. విక్రాంత్ V15 రెండు, ఇది 2016 ఉంది, 2017 మోడల్ ఉంది. 16 మోడల్ వచ్చి మనకి 35,000 రేంజ్లో వస్తుంది. ఇంకా 17 మోడల్ వచ్చి 40,000 రేంజ్లో వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎంఆర్ రేజెడర్ కంటే ఈ రేజెడర్ ఉంది బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్లో. ఈ 2020 మోడల్. ఈ వెహికల్ వచ్చి 55,000, 55,000 రేంజ్లో వచ్చేస్తుంది. మీకు ఇంకోటి హోండా యాక్టివా ఉంది, 2018 మోడల్, డిజిటల్ మీటర్ది. ఇది కస్టమర్ పార్క్ అండ్ సేల్ vehicle. ఈ వెహికల్ వచ్చి 58,000, 58,000లో ఉంది. డిజిటల్ మీటర్ కండిషన్ చాలా బాగుంది. మీకు బ్యాటరీ వెహికల్లో కావాలంటే బెన్లింగ్ కంపెనీది ఒకటి ఉంది, ఈ ప్లూటో ఈ 7G ఉంది. ఈ బెన్లింగ్ది మనకు 40 స్పీడ్ వరకే వెళ్తుంది బండి. దీనికి మనకి రిజిస్ట్రేషన్ అవసరం ఉండదు. ఈ వెహికల్ వచ్చి మనకి 45,000, 45,000లో వచ్చేస్తుంది. అది మీకు రిజిస్ట్రేషన్ బండి కావాలంటే రిజిస్ట్రేషన్ బండి కూడా ఉంది. ఇట్ మనకి 70 స్పీడ్లో ఉంటుంది బండి మాక్సిమం. ఇది ఏమో 2021 ending, 22 model, 18,000 kilometre నడిచింది. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 45,000, 45,000లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి మైలేజ్లో స్పెండర్కి వెళ్ళాలంటే స్పెండర్ ఉంది, 2013 మోడల్ ఉంది స్పెండర్. ఈ 32,000లో ఉంది, 32,000లో ఉంది. షైన్కి వెళ్ళాలంటే షైన్ ఉంది, 2020 మోడల్ షైన్. ఈ వెహికల్ వచ్చి మనకి 65,000, 65,000 రేంజ్లో వచ్చేస్తుంది. మీకు పల్సర్కి వెళ్ళాలంటే బజాజ్ పల్సర్ ఉంది, ఈ బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్ 2022 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 95,000, 95,000లో ఉంది. మీకు బజాజ్ పల్సర్ 180కి వెళ్ళాలంటే 180 ఉంది, 2013 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 35,000, 35,000లో ఉంది, నెగోషియేట్ అయిపోతుంది. బజాజ్ సిటీ 100 కావాలంటే సిటీ 100 మిలిటరీ కలర్లో ఉంది మనకి, సెల్ఫ్ స్టార్ట్ వెహికల్. ఈ 2021 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 55,000, 55,000లో వచ్చేస్తుంది. అది సిటీ 110X కావాలంటే 110X కూడా ఉంది, 22 మోడల్ది. ఈ 62,000, 62,000లో ఉంది. మీకు సూపర్ స్పెండర్ ఐస్మార్ట్ కావాలంటే బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో స్పెండర్ ఐస్మార్ట్ కూడా ఉంది. ఇది వచ్చి 2017 మోడల్ది. దీనికి 3 years insurance, 1 and even maintenance చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 47,000, 47,000లో వచ్చేస్తుంది. మీ గ్లామర్ అంటే 2021 మోడల్ గ్లామర్ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చి 55,000, 55,000 రేంజ్లో వచ్చేస్తుంది. మీకు యూనికార్న్ కావాలంటే రెడ్ కలర్ యూనికార్న్ కూడా ఉంది, 2017 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 62,000, 62,000 రూపీస్లో వచ్చేది. నీట్ మెయింటైన్ చేసి ఉంది. ఇప్పుడు ఎఫ్జెడ్ ఎక్స్ కూడా మనకి స్టాక్లో అప్డేట్ అయింది. ఈ 2022 మోడల్ది, ఓన్లీ 12,000 కిలోమీటర్ నడిచింది. చాలా నీట్ మెయింటైన్ చేసింది, మ్యాట్ బ్లాక్ కలర్లో ఉంది. ఈ వెహికల్ వచ్చి 1,08,000 ప్రైస్ కోట్ చేస్తాము. ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. వచ్చి వెహికల్ చూసుకుని దీంట్లో 20,000, 20,000 డౌన్ పేమెంట్ చేసి ఫైనాన్స్ కంటే ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా తీసుకోవచ్చు. మీకు జిక్సర్ ఉంది, జిక్సర్ 2019 మోడల్ ఉంది. ప్రైస్ వచ్చి 72,000, 72,000 ఉంది. దీనికి ఒక 10-15 వేలు, 10 to 15,000 down payment చేసి కూడా మీరు ఫైనాన్స్కి వెళ్ళొచ్చు. దీనికి మీకు ఫైనాన్స్ ఎక్కువ అయిపోతుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. కొత్త వెహికల్స్కి వెళ్తే 2 లక్షల పైన వెహికల్ ఉంది. మీకు మనకి ఎఫ్జెడ్ కూడా ఇంకోటి అప్డేట్ అయింది. ఎఫ్జెడ్ 250 సీసీది, Yamaha FZ 250 cc, 2018 model, BS4 మోడల్ది. Only 7,700, 7,700 kilometre నడిచింది. చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ఈ కొత్త వెహికల్ వెళ్తే 2,30,000 ఉంది. అదే మన దగ్గర ఓన్లీ 90,000 రూపీస్ ప్రైస్ కోట్ చేస్తున్నాము. అది కూడా నెగోషియేట్ అవుతుంది. వచ్చి వెహికల్ చూసుకొని, వెహికల్ కండిషన్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఇంకా మీరు బజాజ్ ఎవెంజర్కి వెళ్తే ఎవెంజర్ 220 క్రూజ్ ఉంది, 2016 మోడల్. ఈ వెహికల్ వచ్చి 48,000, 48,000 రూపీస్లో వచ్చేస్తుంది. థండర్బర్డ్ ఉంది ఇంకోటి. ఈ Thunderbird 2017 model, BS4 model, carburettor ఉన్న వెహికల్. ఇది ఓన్లీ 11,000 కిలోమీటర్స్, 11,000 కిలోమీటర్స్ నడిచింది. ఈ వెహికల్ వచ్చి మనకి 1,15,000, 1,15,000లో వచ్చేస్తుంది. మనకి హీరో అచీవర్ ఉంది, ఇది బాగా మైలేజ్ ఇస్తుంది హీరో కంపెనీది. ఈ 2017 మోడల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చి మనకి 40,000, 40,000 రేంజ్లో వచ్చేస్తుంది. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో ఉంది, 2020 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి మనకి 55,000, 55,000 రేంజ్లో వచ్చేస్తాయి. ఇన్ని కొన్ని వెరైటీస్ ఆఫ్ వెహికల్స్ మీకు చూపెట్టినాం. మా దగ్గర వెహికల్ స్టాక్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. మా
చూశారు కదండి, ఆదర్శ్ మోటార్ బాలనగర్లో చాలా జెన్యూన్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని బైక్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇప్పుడు చూపించిన అన్ని బైక్స్ ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటాయి, ఫిక్స్ ప్రైస్ అయితే ఏది కాదు. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఆదర్శ్ మోటార్స్ బాలనగర్లో విజిట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.